హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome to Manasa vlogs. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. గుర్తుపట్టారా? శివ పెసర్లంక. చెప్తా శివ గురించి పూర్తి చెప్తాను, మళ్ళీ చెప్తాను. ఇదో ఈయన మా అబ్బాయి పుత్రరత్నము. మా పుత్రరత్నము కలిసి మేము మల్లప్ప కొండకైతే పోతా ఉన్నాము ఈరోజు. మా శివరాత్రి కదా, వచ్చేయండి మాతో పాటు. శివ ఎవరో తెలుసా? పెసర్లంకలో లక్ష్మయ్య గారు మనకి టమోటాలు డొనేట్ చేశారు చూడు, వరదలప్పుడు. వాళ్ళ అబ్బాయి అన్నమాట. ఎట్ట శివ పేరైతే. ఓకే అండి, మళ్ళీ చెప్తా శివ గురించి పూర్తి, వచ్చేయండి. ఇలా తలా బండిలో అయితే బయలుదేరాం మల్లప్ప కొండకి. అక్కడ శివ వస్తా ఉన్నాడు చూడండి. ఇక్కడ మా హీరో, మా హీరో ఇక్కడ, శివ ఒక్కడే అక్కడ వస్తా ఉన్నాడు. ముగ్గురు కలిసి అయితే పోతా ఉన్నాము. మళ్ళీ ఏమక్క బాగా రాలేదా అంటారేమో. ఈరోజు కూడా గూటాలు వేస్తా ఉన్నాం మేము టమోటా చెట్లకి. టమో మీరు టమోటా చెట్లకి గూటాలు వేస్తా అంటే మీరు మాత్రం పోతా ఉన్నారు అనుకోవద్దండి, అడగద్దండి సమయం. మనం ఉన్న ఏం పనికి పనికిరాము కాబట్టి ఇలాంటి పనులన్నా చేస్తాం, పుణ్యాన్ని సంపాదించి పెడతాం ఇంటికి అట్లన్నమాట. మధ్యలో అంటే షార్ట్ కట్ ఉంది మాకు, కుప్పం వెళ్ళి పోవాలి మల్లప్ప కొండకి. అట్లా కాకుండా షార్ట్ కట్ అయితే ఉంది, ఆ దారింటి అయితే పోతున్నాం, వెళ్ళొస్తాం. దారి మధ్యలో ఉండి మల్లప్ప కొండకు పోయే దారి మధ్యలో అన్నమాట కెంపాపురం ఇది. ఇక్కడైతే మా అబ్బాయి చైన్ టైట్ చేయించుకుంటా అన్నాడు. కొండెక్కాలి కాబట్టి బండి కండిషన్ బాగుండాలి అని అయితే కొంచెం లూజ్గా ఉందంట చైను, టైట్ చేయించుకుంటా అన్నాడు. అందుకోసం అయితే వెయిట్ చేస్తూ ఉండం. ఈ రోడ్డు పక్కల ఫుట్పాత్ మీద కూర్చోండి నేను, భలే ఉండరు. ఇదేమో ఆంధ్రనా కర్ణాటకనా తెలియదు, కెంపాపురం కర్ణా కర్ణాటక అనుకుంటా. కర్ణా కర్ణాటక అంతా కర్ కన్నడలో ఉన్నాయి బోర్డులంతా. ఈడైతే ఉండము మేము, కర్ణాటక బార్డర్లో ఉంటాం కాబట్టి కర్ణాటక ఆంధ్ర ఒక ఊర్లోనే కూడా సగం సగం అటు ఇటు కూడా ఉంటాయి. మల్లప్ప కొండకైతే వెళ్తాం, వెళ్ళే మార్గ మధ్యంలో అన్నమాట ఇది. ఇది ఫీడ్ ఫ్యాక్టరీ అండి. అంటే కెంపాపురానికి మల్లప్ప కొండకి పోయే దారిలో ఫీడ్ ఫ్యాక్టరీ అన్నమాట. ఆ ఫీడ్ ఫ్యాక్టరీ దగ్గర అయితే వెళ్తున్నాము. ఫీడ్ ఫ్యాక్టరీ క్వారీలు అంతా ఉంటాయి ఇటు సైడు, మా ఊరు సైడ్ లేదు కానీ ఈ పక్క అయితే ఉన్నాయి. నేను మొన్న మల్లప్ప కొండకు వచ్చినప్పుడైతే చూశాను క్వారీలు ఉన్నాయి అన్న విషయం, నాకు అంతకుముందు తెలియనే తెలియదు అసలు. మేము దగ్గర దగ్గర మల్లప్ప కొండకైతే వచ్చేసామండి. అంటే ఈ రోడ్లో ఎక్కువ బండ్లు అయితే పోయలేదు, కాకపోతే ఈరోజు సందులు అయితే ఎన్ని బండ్లు ఎదురొచ్చినాయి, అంతా టూ వీలర్లు. స్పెషల్ బస్సు కూడా వేసినట్లున్నారు, బస్సు కూడా వచ్చిందంటే మాకైతే తెలీదు స్పెషల్ బస్సు వేసినారా లేదా అని.
చాలా మంది వచ్చేవాళ్ళు, కొండ మీద నుంచి వచ్చే వాళ్ళంతా అయితే స్వామివారి బొట్లు పెట్టుకొని అయితే వస్తూ ఉంటారు చూడండి. ఇంకా దారి పొడవునా అయితే కటౌట్లు వేసినారు స్వామివారివి. అంటే ఇది కొండ కనిపిస్తుందండి, ఆ పైన కనిపిస్తున్నదే మల్లప్ప కొండ. ఆ పైన అయితే కనిపిస్తుంది చూడండి, అదే మల్లప్ప కొండ. వచ్చేసాము. స్పెషల్ బస్సులు కూడా వేశారండి ఈరోజు మల్లప్ప కొండకి. ఓ చాలా బాగుంది చూడండి. అయ్యూరా, మేము మల్లప్ప కొండ మార్గ మధ్యంలో అయితే వెళ్తూ ఉండము. వ్యూ అయితే అద్భుతం, అద్భుతం, మహా అద్భుతం అని నిజంగానే. సాయంత్రం అయితే ఇంకా బాగుంటుందండి. శివ వెనకాల వస్తా ఉన్నాడు. పొద్దున్న పొద్దున్న మళ్ళీ సాయంత్రం కూడా బాగుంటుంది. ముందు కూడా నేను వీడియోలో పెట్టాను, చాలా బాగుంటుంది.
అంతలోనే మల్లప్ప కొండకైతే రీచ్ అయిపోయామండి. వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే మేము ముందు వెళ్ళినప్పుడు కొండపైనకే అయితే బైక్ వెళ్ళేది. ఇప్పుడైతే మధ్యలోనే ఆపేసిరి, ఎందుకంటే అక్కడ పార్కింగ్ ప్లేస్ అంత పెద్దగా అయితే లేదు. బండి దిగి బండి పార్కింగ్ చేస్తానే మన సబ్స్క్రైబర్స్ అయితే కనిపించారు. వీళ్ళేనండి, తమిళనాడు అంట.
వాళ్ళ
వాళ్ళైతే వెళ్ళిపోయారు కానీ నా వల్ల అయితే కాలేదు. శివ అయితే తోడుకొస్తున్నాడు, మా హీరో అయితే వీడియో తీస్తున్నాడు.
ఇంకా
మంచి తార్ రోడ్ అయితే ఉంది కానీ ఎక్కువ దూరం అవుతుంది అనేసి ఇట్లా షార్ట్ కట్లో దారి అయితే రెడీ చేశారు. ఈ రోజు కోసమే అనుకుంటాను, భక్తులకు ఇబ్బంది లేకుండా ఎక్కువ దూరం నడిచే పని లేకుండా ఇలా కొండపైనకి ఎక్కేయండి అని. కాకపోతే ఎక్కేది చాలా కష్టం, దిగేటప్పుడు మాత్రం దిగేయచ్చు. ఇంతవరకు అయితే లాక్కొచ్చాడు కానీ శివ మాకు మార్గ మధ్యంలో ఇద్దరు అమ్మలు అయితే కనిపించారు. వాళ్ళే నడవలేక నడుస్తున్నారు, మోకాళ్ళ నొప్పులుని.
మోకాలు
మేము కూడా నడవలేక అంటే నేను మాత్రం నడవలేక శివ అయితే నన్ను పట్టుకొని తోడుకొని వచ్చాడు. ఇంకా ఇద్దరు అమ్మలైతే దొరికారు శివాకి. ఇంక నలుగురు అయితే ఒకరినొకరు పట్టుకొని అయితే ఎక్కేసాము. పోన్లే దేవుడే పంపించాడు నాన్న నిన్ను అన్నారు శివాని. శివ అనే పేరు కూడా శివయ్యే పంపించాడు మిమ్మల్ని మీకోసము అని చెప్పాను నేను. అలా నవ్వుకుంటూ అయితే వచ్చాము కొండెక్కి. మా అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడండి.
ఎట్టకేలకు
నేను శివ అయితే ఆ అమ్మలిద్దరినీ అయితే మాతో పాటు లాక్కొచ్చేసాం కొండపైనకి. ఇది కూడా షార్ట్ కట్లో చాలా దగ్గర దారి, దూరం వెళ్ళాలి మనం నడుచుకుంటూ వెళ్తే. ఇలా పర్స్ కోసమే, ఇలా జాతర కోసమే ఇలా చేశారనుకుంటాను, ఇంతకు ముందైతే లేదు. ఇలా కొండపైనకైతే బండ్లు పార్కింగ్ పెట్టుకునేకి గన ముందు ఉండింది. ఇప్పుడు అన్ని బండ్లు వస్తే పార్కింగ్ చేసుకునేంత ప్లేస్ లేదు ఇక్కడ, అందుకోసం అనుకుంటాను. మొత్తానికి మల్లప్ప కొండకైతే రీచ్ అయిపోయాము. వ్యూ అయితే అద్భుతంగా ఉంది. నేను ముందు వచ్చినప్పుడు అసలు ఎవ్వరు లేదు మనుషులు, ఇప్పుడు చాలా బాగా అయితే చేశారండి. అరికథ జరుగుతూ ఉండింది, అన్నదానం జరుగుతూ ఉండింది, వారి ఉత్సవం అయితే జరుగుతూ ఉండింది.
స్వామి
మేము క్యూలోకి అయితే వెళ్ళిపోయామండి.
ఎక్కువ రష్ అయితే లేదు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఫ్రీగానే ఉండింది, ఏమి ఇబ్బంది అనిపించలేదు.
ఇంకా
నైట్ అయితే ఇక్కడ నాటకం ఉంటుందంట. నైట్ ఇంకా ఎక్కువ మంది జనాలు అయితే వస్తారు. ఇప్పుడైతే వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అర్చన చేసుకుని వెళ్ళేవాళ్ళు అలా అయితే ఉన్నారు. మేము క్యూలోకి వెళ్ళిపోయాము. కాసేపు అయితే ఉన్నాము. స్వామివారి దర్శనానికి అయితే వదిలేశారు. అంటే ఒక పది మందిని ఇరవై మందిని ఒకసారిగా పంపిస్తున్నారు. మేము కూడా వెళ్ళాము. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడున్న స్వామివారు కూడా మన సబ్స్క్రైబర్ అండి, పలకరిస్తున్నాడు చూడండి, హాయ్ అంటున్నాడు. సరే నేను కూడా హాయ్ చెప్పేసి అయితే స్వామికి రిక్వెస్ట్ పత్రం బలంగానే పెట్టుకున్నాను. స్వామివారి దర్శనం అయ్యి బయట వచ్చానో లేదో మానస అనే ఓ పిలుపు వినిపించిందండి. చాలా రోజులైంది ఆ పిలుపు విని.
చూస్తే
చూస్తే మా secretary sir retirement army officer, ప్రస్తుతం పంచాయతీ సెక్రటరీ. సార్ ముందు పంచాయతీ సెక్రటరీగా మా పంచాయతీలో పనిచేశాడు. నేను వాలంటరీగా పనిచేశాను. మనం అంటూ ఉంటాం కదా కొందరి గురించి ఎంత చెప్పినా తక్కువే అని. మా సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. సార్ దగ్గర కొంతకాలమే పనిచేసినా కూడా నేను చాలా నేర్చుకున్నాను. డిసిప్లిన్కి నిలువెత్తు రూపం మా తీర్థగిరి సారు. చెప్పాలంటే మా వాలంటీర్స్కంతా తండ్రి లాంటి వారు. కోపం వస్తే అరుస్తాడు, ప్రేమ చూపించే టైంలో ప్రేమగా మాట్లాడతారు, తన బిడ్డలతో మాట్లాడినట్టు.
సార్
పిలుపు వినగానే నాకైతే దేవుణ్ణి చూసినంత సంతోషమైంది నిజంగానే. చాలా టైం అయితే సార్తో కలిసి మాట్లాడుకొని చాలా రోజులైంది. చాలా టైం అయితే సార్తోనే స్పెండ్ చేశాను. తర్వాత అయితే మన జ్యోతి సిస్టరు రోజు లైవ్కి వస్తుందండి కుప్పం దగ్గర.
తను
వచ్చిందన్నమాట. తనతో మాట్లాడాను, చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడో లైవ్లో మాట్లాడడమే తప్పిస్తే రోజు లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తుంది. ఇలా దగ్గరగా చూసింది లేదు, అన్ఎక్స్పెక్టెడ్గా కలిశాను. ఇంకా రేఖా సిస్టర్ వాళ్ళది దగ్గరే కాబట్టి ఊరు, వాళ్ళు అక్కడే ఉన్నారు. పొద్దున్న వెళ్ళిన వాళ్ళు ప్రసాదాలు అయితే పంచుతా ఉన్నారు. ఇంకా అట్లే ఉత్సవం కూడా చేపిస్తారంట. నన్ను రమ్మన్నారు కానీ మా అబ్బాయికి చాలా ఇష్టము అలా స్వామివారిని మోయాలంటే, అంటే చట్టంలో మోయాలంటే. అందుకోసం నేను ఆ అవకాశం మా అబ్బాయికి ఇచ్చాను. మా అబ్బాయి అయితే ఇంక స్వామివారి ఆశీర్వాదాలు తీసుకొని స్వామివారిని ఊరేగింపుకైతే మా అబ్బాయికి దక్కింది ఆ భాగ్యము. నేను కూడా తీసుకోండొచ్చు కానీ కాకపోతే నేను వీడియో తీసుకోవాలా అనేసి అయితే మా అబ్బాయికి ఇచ్చాను. ఐదు వందలు కడితే స్వామివారి ఉత్సవం అయితే జరిపించచ్చండి.
ఐదు
ఇక్కడ ఎవరైనా జరిపించవచ్చు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఐదు వందలు కట్టేసి స్వామివారి ఉత్సవం అయితే జరిపించవచ్చు. గుడి చుట్టూ అయితే ఒక ప్రదక్షిణ చేస్తారు.
చు
మనమే తీసుకెళ్ళచ్చు స్వామివారిని, మనతో పాటు ఇంకెవరైనా ఉన్నా వాళ్ళు ఉంటారు.
ఊరేగింపు
ఊరేగింపుకు పూజ చేస్తున్న స్వామివారు కూడా మన సబ్స్క్రైబరేనంట. అలాగే అక్కడున్న పెద్దవాళ్ళు అన్న వాళ్ళందరూ ఇప్పుడు స్వామివారి ఉత్సవం చేస్తున్నారు కదండి, అటువైపు ఇటువైపు పట్టుకున్న చాలామంది అన్నోళ్ళు అయితే మన వీడియోస్ చూస్తారంట, మన సబ్స్క్రైబర్స్ అంట. ఉత్సవం అయిపోయిన తర్వాత ఇలా స్వామివారు అయితే వచ్చి పలకరించారు. సిస్టర్ మీరు చాలా బాగా చేస్తున్నారు అనేసి అయితే చెప్పారండి. ఆ మాట చాలా సంతోషాన్ని ఇస్తుంది నిజంగానే. మీరు ఎప్పుడైనా రండి అనేసి ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాడు. నాకు చాలా సంతోషం అనిపించింది. అంతేకాదండి, చాలామంది పోలీస్ సారులు కూడా నన్ను పలకరించారు. మీరు వీడియోస్ చేస్తారు కదమ్మా, ఆల్ the best, బాగా చేయండి, మేమంతా కూడా టైం ఉన్నప్పుడు చూస్తాము అని అయితే చెప్పారు. నిజంగానే నాకు చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ మాట్లాడుతున్న అన్న వాళ్ళు పెద్దవారు అనుకుంటాను, గుడికి పెద్దవారు అనుకుంటాను, నాకైతే తెలీదు.
అక్కడ
దగ్గరకు వచ్చి ఆవులు మేపుతూ వీడియోలు చేసేది మీరే కదమ్మా అన్నారు. అవునన్నా అంటే బాగా చేస్తారమ్మా, చేయండి, మాకు టైం దొరికినప్పుడంతా మేము కూడా చూస్తాము, లైక్ చేస్తాము, షేర్ చేస్తాము అని చెప్పారు. అలా ఒక పది నిమిషాలు నిలుచుకున్నానండి. ఎంతమంది వచ్చి పలకరించారు తెలుసా, చాలా సంతోషం అనిపించింది. ఇంకా లక్ష్మీపురం నుంచి ఇద్దరు సిస్టర్స్ వచ్చారు, పలకరించారు.
ఏం సిస్టర్
వాళ్ళు పలకరించిరి వీళ్ళు పలకరించిరి అని చెప్పుకుంటావు అనుకోవద్దండి, ఎందుకంటే మీరంతా ఉంటేనే నన్ను నేను ఇంత ముందుకు పోగలిగాను. మీరే దేవుళ్ళు నాకు, అంతకుమించి ఇంకేం చెప్పలేను. వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఫస్ట్. ఎవరు మాట్లాడిచ్చినా అది నాకు సంతోషమే, ఎవరు బాగా చేస్తూ ఉండవమ్మా అని చెప్పినా ఆ మాట నాకు సంతోషాన్ని ఇస్తుంది. అంతకుమించి నేను ఏది కోరుకునేది లేదు. మనల్ని ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళు ఇంకా అట్లా బ్యాడ్ కామెంట్ పెడితే మన మనసు దెబ్బతిని మళ్ళీ చేయాలనే ఆలోచన కూడా పోతుంది, ఇంట్రెస్ట్ పోతుంది. ఇలా ఎవరైనా వచ్చి మీరు బాగా చేస్తూ ఉండారు అని ఒక మాట చెప్తే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో అయితే నేను వీడియోలు చేయగలుగుతాను.
ఇలా
చాలామందిని కలిశాను, చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకొక విషయం ఏమంటే మల్లప్ప కొండని ఇప్పుడు శివరాత్రికి డెకరేట్ చేయడానికి కానీ అక్కడ ఇన్ఛార్జ్ ఎవరు తీసుకున్నారో తెలియదు కానీ చాలా ప్లాన్డ్గా చాలా బాగా చేశారు.
మళ్ళ
పోలీస్ సిబ్బంది కానివ్వండి, అలాగే సచివాలయం స్టాఫ్ కానివ్వండి, దాంతోపాటు మెడికల్ డిపార్ట్మెంటు, అక్కడే అంబులెన్సు చాలా బాగా అయితే చేశారు. వెళ్ళే భక్తులకు ఎటువంటి లోటు లేకుండా చాలా బాగా అయితే చేశారు.
ఫైనల్గా పోలీస్ సిబ్బందికి అయితే హ్యాట్సప్ చెప్పుకోవాలండి. ఎందుకంటే మల్లప్ప కొండ ఎలా ఉంటుందో రూట్ మీకు అందరికీ కూడా తెలుసు. టూ వీలర్లో వెళ్ళే వాళ్ళు కానీ కార్లలో కానీ ఎట్లా వెళ్ళే వాళ్ళకి కానీ ఎవరికి ఎటువంటి అపాయం జరగకుండా అంత జాగ్రత్త తీసుకున్నారన్నమాట పోలీసు వాళ్ళు అని అర్థం.
ఎవరికి ఫైనల్గా శివరాత్రి పర్వదినాన మన మల్లేశ్వర స్వామి కొండ చాలా అద్భుతంగా చూసి తిలకించి వచ్చితిమి. మార్గమధ్యములో మన శశికళ సిస్టర్ని కలిసితిమి. ఇది ఇంకా ఆనందాన్ని ఇచ్చింది. తన గుడిపల్లిలోనే ఉంటుందండి. తనైతే ఫోన్ చేసింది, మెసేజ్ చేసింది, అందుకోసమే వచ్చేటప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మన లైవ్కి వచ్చే ప్రతి ఒక్కరికి తెలుసు శశికళ సిస్టరు.
ఇదన్నమాట మల్లప్ప కొండ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.